మేము సముద్రంలో 30 రోజులు పట్టిన చేపల్ని ఇలా అన్లోడ్ చేసుకుంటాం. నమస్తే, నేను మీ Gangaputra bunny. చాలా మంది కామెంట్ చేశారు, అన్న మీరు సముద్రంలో 30 రోజులు ఉంటారు కదా, 30 రోజులు పట్టిన చేపలు ఏం చేస్తారు? 30 రోజులు వేట తర్వాత జట్టీకి వచ్చేస్తారు. ఈ నెల రోజులు పట్టుకున్న చేపల్ని ఒకటే రోజు అన్లోడ్ చేయాలి. ఆ సముద్రంలో 30 రోజులు చేసిన కష్టం ఈ ఒకటే రోజు మరలా చేయాలి. మేము పట్టిన చేపలు అన్లోడ్ చేయడానికి మార్నింగ్ 5 గంటల నుండి ఇప్పటికే 4 గంటలు అవుతుంది, ఇంకా చేస్తూనే ఉన్నాం. ఈ జట్టి మీద మేము కేవలం 2 రోజులు మాత్రమే ఉండాలి. ఈ 2 రోజుల్లో ఒక రోజు మొత్తం చేపలు అన్లోడ్ చేయడానికి, మరొక రోజు ఐస్ లోడ్ చేయడానికి, రేషన్ తీసుకోవడానికి మాత్రమే మిగులుతుంది. ఈ 2 రోజుల్లో మిగిలిన 2-3 గంటలు మాత్రమే ఫ్యామిలీతో కష్టసుఖాలు మాట్లాడడానికి అవుతుంది. ఒకవేళ సముద్రంలోకి వెళ్తే ఎటువంటి సిగ్నల్ లేక నిరాశకు గురవుతుంది. నాకు చాలా మంది కామెంట్ చేస్తారు, అన్న మీరు సముద్రంలో ఉన్నారు కదా, వీడియో ఎలా అప్లోడ్ చేస్తున్నారు? ప్రస్తుతం నేను బయట ఉన్నా, సముద్రంలో ఉంటే సిగ్నల్ లేక వీడియోలు అప్లోడ్ చేయడం కావచ్చు. ఈ 9 నెలలు మేము తినడం ఉండడం ఈ బోట్ లో. జట్టీకి వచ్చిన తర్వాత పనులు మొత్తం ముగించుకొని ఊరు వాళ్ళందరూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. కుటుంబాన్ని వదిలి శ్రీకాకుళం నుండి గుజరాత్ వలసగా వచ్చి పనిచేయడానికి ఎవరికి ఇష్టం? మీ అందరూ అనుకోవచ్చు ఇష్టం లేని పని ఎందుకు చేస్తున్నారు? మా మత్స్యకారుల వృత్తి కేవలం చేపలు పట్టడం మాత్రమే. ఉన్న ఊరిలో జట్టి లేక ఆ సముద్రాన్ని ఎదిరించి మరి వేట చేద్దామంటే పక్కూరులో ఉన్న ఫ్యాక్టరీలో నుండి కాలుష్యం మా సముద్రంలోకి పంపిస్తున్నారు. ఆ కాలుష్యం వల్ల చేపలు కూడా చనిపోతున్నాయి. అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే కేవలం ఆంధ్రప్రదేశ్ లో మాత్రమే మత్స్యకారుల జీవితాలు ఇంత దారుణంగా ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే దీన్ని ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే దీని గురించి ఎదిరించి అడిగే దమ్ము ఎవరికి లేదు. మంచి బుద్ధితో పరిష్కరించే గుణం మన ప్రభుత్వానికి కూడా లేదు. ఇది మన ఆంధ్రప్రదేశ్ లో మత్స్యకార పరిస్థితి. దేశం బాగుపడాలంటే ముందు గ్రామాలు బాగుపడాలి. మా బాధల గురించి ఎంత చెప్పుకున్నా సరే తీరను కనుక వీడియో నచ్చుంటే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. జై హింద్.